వ్యవస్థ అనేది ప్రైవేట్ స్కూల్, కార్పొరేట్ స్కూల్ వ్యవస్థ అనేది ఇన్ని రోజులు ప్రైవేట్ ఉపాధ్యాయులను కానీ లెక్చరర్ని కానీ ఉపయోగించుకొని వారి యొక్క సేవలు వాడుకొని ఇంత కష్ట సమయంలో ఇంత కష్ట సమయంలో కనీసం వారు పని చేసిండ్రు అన్న కృతజ్ఞత లేకున్నా కూడా వాళ్ళ మానవత దృక్ దృక్పథంతో వారిని ఆదుకునే పరిస్థితి లేదు ఈరోజు. ఈ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే నరమల్ల విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఒక గురుదక్షిణ అనే పేరు పెట్టి ఈరోజు అందరి దగ్గరికి పోయి దేహి అని చెప్పి కొన్ని వసూలు చేసుకునే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రైవేట్ యాజమాన్యాలు చేయడం వల్ల ఈరోజు వాళ్ళందరూ ఒక ప్రైవేటు ఒక ఒక వ్యక్తి ఒక నరమల్ల విజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలో వారు గురుదక్షిణ పేరిట ఈరోజు చందాలు వసూలు చేసుకునే పరిస్థితికి వారు పోయారు అని అంటే ఆర్థిక పరమైన కుటుంబపరమైన ఇబ్బందులతోటి ఈరోజు ప్రైవేట్ టీచర్స్ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడ్డది అని అంటే ఇది చాలా దారుణం. వారిని ప్రభుత్వం పట్టించుకోదు. ప్రభుత్వం పట్టించుకోకుండా కూడా ఈరోజు ప్రభుత్వం మైండ్ అవర్లో ప్రభుత్వ అనుమతితోటే ప్రైవేట్ యాజమాన్యాలకు ఈ ప్రైవేట్ స్కూల్ పెట్టుకోవడానికి, కాలేజీలు పెట్టుకోవడానికి అనుమతులు ఇస్తారు కదా. మరి ఈరోజు ప్రభుత్వం కనీసం ప్రైవేట్ యాజమాన్యాలు అనే వాళ్ళు ఎవరైనా కూడా లక్షల కోట్లు సంపాదించుకున్నారు. మరి ఈరోజు ఈ మన టీచర్స్ అనే వాళ్ళు ఇంత ఇబ్బందులు పడితే ప్రభుత్వం వారికి ఆదేశాలు ఇవ్వలేదు. వీళ్ళకు కూడా ప్రైవేట్ టీచర్స్కి మేము మా వంతు సహాయం చేస్తామని కనీసం భరోసా ఇవ్వకపోవడం చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఎందుకనంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులన్నీ గమనిస్తున్నాం. మేము విద్యార్థి సంఘాలుగా ప్రైవేట్ టీచర్స్ వెంబడి తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఉంటుంది. మా తెలంగాణ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు.